ఇటుపక్క రావాలన్నా. ఇటు అంతే. ఈ వెహికల్ ముందుకు వచ్చేవాళ్ళ, ఈ వెహికల్ ముందుకు రండి, దాన్ని పెట్టుకోండి. ఆ, ప్రచార రథం వెహికల్ అక్కడే ఆపాలా, అక్కడే ఆపాలా బాబు, అక్కడే ఆపాలా అన్న. వెహికల్ మారాలన్నా. Vehicle volunteers, volunteers, volunteers Jagan అటు తీసుకురావాలి సార్ని, అటు తీసుకురావాలా, ఇటు తీసుకురావాలి. వాలంటీర్స్ బ్యాక్ సైడ్ నుంచి వాలంటీర్స్ వెహికల్ దగ్గరికి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి, వెనక్కి. సార్కి దారి ఇవ్వాలా, అటు రావాలా, అటు తీసుకోవాలమ్మా, అటు తీసుకోవాలా బాబు, అటు తీసుకొని రావాలా. వాలంటీర్స్ రోప్ వేసుకొని అటు రండి, రోప్ వేసుకొని రండి ప్లీజ్. సార్కి సహకరించాలా, దారి వదలాలి ప్లీజ్ అమ్మా, దారి వదలాలా ప్లీజ్, అందరూ దారి వదలాలా, సహకరించండి ప్లీజ్. సార్కి దారి వదలండి ప్లీజ్, అందరూ సహకరించాలి.
గారు క్షమించాలి. ఇక్కడ ఎవరెవరు ఉండాలి? ఆవిడ అయ్యే డైమండ్ ఇర్ఫాన్ భాయ్ కాము, డైమండ్ ఇర్ఫాన్ భాయ్, నసీన్ బాను, ఓయ్ ఏంటే ఏంటి వెనకాల పట్టున్నావు? చలో అస్సలం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. కదిరి ప్రజలు ఎంతో సౌమ్యులు, సభ్యత, సంస్కారం, సంస్కృతి విరాలు విరజిల్లుతున్న ప్రజలు నా కదిరి ప్రజలు. అలాగే కదిరి పట్టణంలో వెలసిన శ్రీ నరసింహస్వామి ఈ ప్రాంతాన్నంతా కాపాడుతున్నాడు. ఉగ్రం వీరం మహావిష్ణు చరంతో సర్వతోముఖం నృసింహ భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యం. అలాగే అపమృత్యు మంత్రంలో ఉంటాం. मैं हिंदुस्तान हूँ, हिमालय मेरे सरहदों के निगहबां और गंगा मेरी पवित्रता की सौगंध। तारीख के इंतजार से मैं अंधेरों और उजालों का साथी हूँ और मेरे काख पर संगे मरमरान में चादरों में लिपटी हुई इमारतें दुनिया से कह रही है कि जालिमों ने मुझे लूटा, नादानों ने मुझे जंजीरें पहना दी और मेरे चाहने वालों ने उन्हें खाट फेंका। सारे जहां से अच्छा हिंदुस्तां हमारा, हम बुलबुले हैं इसके, ये ये गुलसिता हमारा। అలాగే నా కదిరి మరియు చుట్టుపక్కల ఫస్ట్ మన చుట్టుపక్క ఈ పుర వాసులే కాకుండా మరి అన్ని మండలాల నుంచి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మరియు కూటమి కార్యకర్తలందరికీ, ముఖ్యంగా తలుపుల, అలాగే ఎంపీ కుంట, గాండ్లపెంట, నల్లచెరువు మరియు కనకల కనకల్లు మరియు ఇక్కడ కదిరి రూరల్ మొత్తం అన్ని మండలాల నుంచి తరలి వచ్చిన తెలుగుదేశం మరియు కూటమి నాయకులకి, కార్యకర్తలు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే నా ముస్లిం మైనారిటీ పెద్దలకు, అలాగే ముత్తవల్లీలకు, అలాగే ముస్లిం మైనారిటీ సోదర సోదరి మండలంతకు నా అస్సలాం అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో ఉంది వాళ్ళ మన రాష్ట్రం. बहुत कठिनाइयों का सामना करना पड़ा है. అభి నహీ పడేంగే. ఇంకా ముందు వాళ్ళ పప్పులు మనం, వాళ్ళ నాటకాలు, వాళ్ళ ఆటలు కొనసాగింపము అని చెప్పడానికి మళ్ళీ మనకు వచ్చింది ఈ ఎన్నిక. అందరూ చాలా అప్రమత్తంగా ఉండండి, ఎందుకంటే ఇది మీ భవిష్యత్తుకు సంబంధించింది, మన రాష్ట్ర భవితకు సంబంధించింది. అలాగే మీ అందరి పిల్లలు, ఆప్కే సబ్ బచ్చోం का भविष्य ये इलेक्शन पर आधार है, आधार पड़ा है. आप सब भी थोड़ा सोच के इलेक्शन में हाथ हाथ जोड़ के लाख चाहे तो भी क्या होता है, वही होता है जो मंजूर खुदा होता है. అందరు కలిసి మనం కలుసుకట్టుగా, రక్తానికి జాతి లేదు, మాంసానికి మతం లేదు, చర్మానికి కులం లేదు, అవన్నీ కూడా పక్కన పెట్టి మనమంతా ఐక్యంగా ఎప్పుడు తెలుగుదేశం పార్టీ సామాజిక న్యాయం చేస్తూనే వచ్చింది, చేస్తుంది కూడా అని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈ ఎన్నికల ప్రచారగా ఈ యొక్క శుభారంభం ఇక్కడి నుంచి ఏదో తన బాబాయిని చంపుకుని వేరే వాళ్ళ మీద నెట్టి అధికారంలో వచ్చిన ఒక ఏమంటాం, ఒక అతన్ని ఏ మాటతో తిట్టినా కూడా సరిపోదు ఈ ప్రపంచంలో. అటువంటి అటువంటి మనిషి కాదు, అదొక సైకో. అటువంటి సైకోని మీరందరూ గెలిపించారు. సరే, దానికి అనుభవిస్తున్నారు. ఇవాళ మళ్ళీ మీరంతా తెలుసుకుంటున్నారు మన పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు, ఇదివరకు ఎలా బతికాము మనం. ప్రపంచ దేశాలకే తలమానికంగా మీకు ఉన్న మన ఆంధ్ర రాష్ట్రం మరి ప్రపంచ పటంలో ప్రపంచంలోనే తలమానికంగా ఉన్న మన ఆంధ్ర రాష్ట్రం మరి నాడు అచ్చా ప్రపంచ పటంలోనే లేకుండా పోయాం. పోయే పరిస్థితులు కాదు, పోయాం అని చెప్పుకోవడానికి ఎటువంటి అనుమానం లేదు. మళ్ళీ ఇది మళ్ళీ మన పునర్వైభవం తీసుకోవాలి మన ఆంధ్ర రాష్ట్రానికి. అలాగే తిరిగి ఈ ఎన్నికల ద్వారా మన పే మన అందరి పేర్లు కూడా చరిత్రలో సువర్ణాక్షరాలతో సువర్ణాక్షరాలతో లిఖింపబడినట్లుగా మనం మళ్ళీ మన చరిత్రను గుర్తు తెచ్చుకోవాలి. ముందు ఎన్టీ రామారావు గారు నాకు ఇంత ధనిమని జన్మనిచ్చి నన్ను మీ అందరి గుండెల్లో ఆయనకు ప్రతిరూపంగా నిలిపినందుకు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, ప్రపంచానికే నట విశ్వరూపం ఎలాంటితో చూపించిన కారణ జన్ముడు నా నాన్నగారు, నా గురువు, నా దైవం అయిన నందమూరి తారక రామారావు గారిని ప్రతి ఒక్కడు స్మరించుకోవాలి. ఎందుకంటే ఇది ఒక చారిత్రాత్మక అవసరం. ఇవాళ ఆనాడు తెలుగుదేశం పార్టీని పెట్టారు, పెట్టి మరి ఆనాడు ఎన్నో సంస్కరణలు, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు, సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారు. అవి ప్రజలందరికీ కూడా ఎంతో ఉపయోగకరమైనవి, సానుకూలమైనవి కూడా. ఎన్టీఆర్ రాజకీయాలు రాకముందు, వచ్చిన తర్వాత ఆయన ప్రవేశపెట్టిన పథకాలు, అమలు చేసిన పథకాలు ఇప్పుడు కూడా ప్రతి ఒక్కరు కూడా వాటిని పేర్లు మార్చుకుని వాటిని కొనసాగిస్తున్నారు తప్పితే వాటిని ఆపలేదు. ఆపితే ఊరుకుంటారా మీరు? ఆ చీల్చి చెండాడరు. మరి అంటే ఎన్టీఆర్ అంటే పేదవాడి ఆకలి తెరిచిన అన్న ఆయనే, అలాగే జనం భవితకు భవిష్యత్తు వేసిన అమ్మ ఆయనే, అలాగే ఆయనకి అండగా నిలిచిన ఆడవాళ్లకు, మహిళలకి, ఆడపడుచులకు ఆర్థిక స్వాతంత్రం ఇచ్చిన అన్న కూడా ఆయనే ఎన్టీఆర్. ఆ తర్వాత నందమూరి తారక రామారావు గారి యొక్క మాతృ పుత్రికైన ఈ తెలుగుదేశాన్ని మన పూర్వ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు ఆయన భుజ ఆయన భుజస్కంధాల స్కంధాల ఆయన భుజస్కంధాల మీద మోసి అంతే క్రమశిక్షణతో పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. మరి ఇప్పుడు ఇవాళ జగన్ ఏం చేశాడు? ఏమీ పీకలేదు. ఈ మూడు సంవత్సరాలు, ఈ ఐదు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు రాజధాని రాజధాని అంటూ సమయం వెళ్ళ గడిపేశాడు. దాని తర్వాత నవరత్నాలు అంటూ ఈ యొక్క బయట అప్పులు చేసి ఈ నవరత్నాలు తీసుకొని మన భుజాల మీద పడేశాడు ఈయన. అంటే ఏమవుతుంది రేపు నవరత్నాలు? ఇవాళ పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు అంటే ఎవడు తీరుస్తాడు? ఇవాళ ఆడవాళ్ళు నీ ఎంత మోసం చేస్తున్నాడు ఆయన. ఏదో బటన్ వస్తే మీ ఖాతాలో డబ్బు పడుతుంది అన్నాడు. నా ముందేమో ప్రతి పిల్ల పిల్లలు ఎంతమంది ఉంటే ప్రతి పిల్లాడి పేరు మీద, ప్రతి ఆడపిల్ల పేరు మీద కూడా పది పదిహేను వేల రూపాయలు అన్నాడు. చివరికి ఒక బిడ్డకిస్తున్నాడు. మరి అది ఎంత? రెండు రెండు లక్షల రెండు లక్షల యాభై కోట్ల రూపాయలు. మరి మిగతా పది లక్షల కోట్ల రూపాయలు ఏమైనట్టు మీరందరూ అడగాలి ఏమైందని. మాట తప్పనంటూ మంట పెట్టేశాడు రాష్ట్రానికి, అంటే మడమ తిప్పనంటూ మెడలు విరిచేస్తున్నాడు. అలాగే ఈ యొక్క మద్యపాన నిషేధం అంటూ పేదవాళ్ల అన్నపానీయాలు మొత్తం తన ఈ యొక్క మద్యం ఆదాయంలో పోసేస్తున్నాడు. అలాగే జగన్ అన్నట్టు చలగల పీడిస్తున్నాడు. అలాగే మామయ్యనంటూ మనోభావాలు తగలబెడుతున్నాడు. అలాగే నవరత్నాలు అంటూ అందరి నడువులు కృంగ నవనాడులు కృంగదీస్తున్నాడు. నేనుంటే అంటూ, అవును నువ్వుంటే ఎంత క్రూరత్వం, ఎంత దగా మోసం ఉంటుందో నిరూపించావు. అలాగే దళితులు అండగా ఉంటానని చెప్పి వాళ్ళ చావులతో తన ఆకలి కేకలు ఆర్పుకుంటున్నాడు. నా అక్క చెల్లెలు నా అన్నదమ్ములంటూ ఆ అన్న అక్క చెల్లెలు అన్నదమ్ముల ఆస్తిలో వాటా అడుగుతున్నాడు. అలాగే నా అక్క చెల్లెళ్ళంటూ మీ అందరు ఉసురు పోసుకుంటున్నాడు. అలాగే మనం చూస్తే అమరావతి రైతుల మెతుకులు రక్తపు కూడిలా మార్చుకున్నాడు. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రిని అంటూ దినకంత్రి పాలన చేస్తున్నాడు. అలాగే నాయకుడిని అంటూ నయవంచ నయవంచకుడిగా మారాడు. అలాగే ఋషికొండ విశాఖపట్నంలో దాన్ని తవ్వి తవ్వి తన కండకావరం ఎంత ముదిరిపోయిందో చూపిస్తున్నాడు ఈ జగన్. కాబట్టి మీరంతా చాలా అప్రమత్తంగా ఉండాలి. కానీ ఇవాళ చూస్తున్నాం మనం, ఇవాళ జనం మొన్నటిదాకా భయభ్రాంతులతో వణుకుతూ బయటికి రాలేక ఉన్నారు. ఈనాడు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది, అందరూ ఒక్కొక్కళ్ళు బయటకు వస్తున్నారు, అందరూ కూడా ధైర్యంగా. ఇవాళ రేపు జరగనున్న ఎన్నికల్లో వైకాపాని మట్టి కరిపించడానికి, వాళ్ళని తుదిముట్టించడానికి, వాళ్ళని తరిమి కొట్టడానికి మీరంతా కూడా సంసిద్ధులై సుశిక్షితులైన సైనికుల్లా ఉన్నారు. విర్రవీకు జగన్, నీ సమయం దగ్గరికి వచ్చింది. నీ పొగరు నడుము విరిచే రోజు దగ్గరలో ఉంది. నీ నీ అహంకార నరాలు తెగిపడే సమయం వచ్చింది. అలాగే నీ అణువణువులో నిండిన ఈ అరాచక అరాచకం అంతమైపోయే ఈ ఎన్నికల యుద్ధం మొదలైంది. అలాగే నేను నేను అంటూ విర్రవీగే నీ ఈ అధికార మదమే నీ నడు విరిచి, నీ అహంకారపు కొమ్ములు వంచి నీ బతుకు ఏపాటితో చెప్పే ఎన్నికల సుమా సునామీ రాబోతుంది జగన్, గుర్తుపెట్టుకో. ఎదురు చూడు, ప్రజల ఈ యొక్క తీర్పు ఎంత సూటిగా నీ గుండెను కొడుతుందో. అలాగే కళ్ళు మూసుకుపోయి ఒళ్ళు మరిచి ఇన్నాళ్ళు ప్రజలను మట్టి కరిపించి మరి చేసిన దుర్మార్గపు పాలనకు ప్రజలంతా ఏకమై నిర్ నిర్దుష్టాన దీక్షతో నిన్ను మట్టిలో పాతిపెట్టి మీ ఉనికేంటో చూపించడానికి మీరంతా సిద్ధంగా ఉన్నారు. ఉన్నారా లేదా? ఎంత అకుంఠ దీక్షతో ఉన్నారా లేదా? అలాగే నరం నరం అణు అణువు ప్రతి రక్తపు బొట్టు అతన్ని నీ అపజయాన్ని అంగీకరించి నీ నీకు సమాధానం చెప్పే రోజు దగ్గరలో ఉంది. కాబట్టి మీరందరూ గుర్తుపెట్టుకోండి, ఇవాళ మన తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాయలసీమను రాయలసీమగా చేసింది. తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు మరి వీళ్ళు చేసింది ఏంటి? ఈ రాయలసీమను నెత్త నెత్తురు మరకలుగా చేసింది ఈ వైకాపా ప్రభుత్వం. అలాగే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి పగల సెగలను చల్లార్చి శాంతికి నికేతనంగా చేసింది. అదే వైకాపా వాళ్ళేమో ఈ యొక్క కత్తుల మొనలపై రక్తం చిందించింది. అలాగే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కాలువల్లో కృష్ణమ్మను ప్రవహింపజేసి బీటలు బారిన ఈ యొక్క రాయలసీమ బీడు భూములను సస్యశ్యామలం చేస్తే ఈ వైకాపా వాళ్ళు ముఠాకక్షలను పెంచి పోషించి ఈ యొక్క కాలువల్లో రక్త సమ రక్త సముద్రాన్ని ప్రవహింపజేస్తున్నారు అని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇవాళ నాన్నగారు మరి ఇప్పుడు ఆయన ఇవాళ ఇక్కడ ముస్లిం సోదరి సోదరిమణులు ఉన్నారు, తమ్ముళ్ళు ఉన్నారు. ఆనాడు మా నాన్నగారు ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు ముస్లిం సోదర సోదరిమణుల యొక్క అభ్యున్నతి కోసం. గుర్తుపెట్టుకోండి, ఆనాడు యాభై శాతం సబ్సిడీతో మరియు రెండు లక్షల రూపాయల రుణాలు ఆనాడు ఎంతమంది నలభై ఐదు వేల రెండు వేల నాలుగు నలభై నాలుగు మందికి ఆనాడు ఇవ్వడం జరిగింది. అలాగే రాష్ట్ర నూర్ భాష ఫెడరేషన్ ని స్థాపించి దానికి యాభై కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. అంటే chandrababu naidu గారు స్థాపించారు. ఆ తర్వాత నాన్నగారు ఈ యొక్క నిరుపేద ముస్లిం ముస్లింలలో ఈ విద్యా వ్యాప్తి కోసమని ఆనాడు మరి ఉర్దూ ఇంగ్లీష్ మీడియం జూనియర్ కళాశాలలు అయితేనేమి, గురుకుల పాఠశాలలు అయితేనేమి, ఐఐటి అయితేనేమి, పాలిటెక్నిక్ కాలేజీలు అయితేనేమి ఇవన్నీ ప్రారంభించారు. అలాగే ముస్లిం నిరుపేద విద్యార్థులు విదేశాల్లో చదువుకోవడం కొనసాగించడానికి వాళ్ళకి పది లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందించడం జరిగింది. అలాగే మరి ఈ యొక్క pre matric, post matric scholarship వాళ్ళందరూ కూడా అది అందించడం జరిగింది వాళ్ళందరూ కూడా. అలాగే మన ఇమాంలు మౌజంలకి వాళ్ళకి ఐదు మౌజంలకి ఇమాములకి ఇమాములకి మౌజంలకి వాళ్ళకి ఐదు వేల రూపాయల చొప్పున, మూడు వేల రూపాయల చొప్పున నెల ప్రతి నెల కూడా ఖచ్చితంగా ఆ యొక్క గౌరవ వేతనం ఇవ్వడం జరిగింది.